Sir, present కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజులు అవుతుంది. పరిపాలన ఎలా అనిపిస్తుంది? ప్రజలకు దగ్గరలో ఉన్నారనిపిస్తుందా? ప్రజలకి సహాయంగా ఉన్నారనిపిస్తుందా? అభివృద్ధి జరిగిద్దా లేదా? దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో? చెప్పండి సార్.
రాబోయే ఈరోజు ఈ 180 రోజుల్లో, ఈ 6 నెలల్లో కానీ కూటమి ప్రభుత్వం ద్వారాగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు. అదే కూటమి ప్రభుత్వం ద్వారాగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా పోటీ చేసి కూడా వాళ్ళు అనుకున్న అన్నీ కూడా ఈ సూపర్ 6 హామీల్లో అన్నీ కూడా అమలు జరుగుతున్నాయి. ఒకరోజు ముందుగానే సెలవు ఉందనుకుంటే ఒకరోజు ముందుగానే వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ ఇవి కూటమి ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మొన్న వచ్చిన ఫ్లడ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు ఆయన 75 సంవత్సరాల ఆయన వయసులో కూడా ఆ నీళ్ళల్లోకి దిగి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ బోట్లో వెళ్తా జేసీబీల ద్వారాగా ప్రజలకి మీకు ఏమన్నా మీకు వాటర్ అందుతుందా, ఫుడ్ వస్తుందా, లేదంటే చిన్నపిల్లలకి పాల ప్యాకెట్లు అందుతున్నాయా, మీకు క్యాండిల్స్ ఉన్నాయా, కరెంటు సప్లై ఆ రోజున ఆపేశారు కదా, మీకు ఏమన్నా క్యాండిల్స్ అన్ని సప్లై జరుగుతున్నాయా అని ఆ రోజున కూటమి ప్రభుత్వం ద్వారాగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు కూడా ఇదే సింగనగర్ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఆయన అభివృద్ధి చేస్తారు కాబట్టి రాష్ట్ర ప్రజలు ఆయనకి పట్టం కట్టారు. రేపు రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి చెందుతుందని మేము కోరుకుంటున్నాం.
సార్, ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ వీళ్ళు పెట్టిన లైక్ అన్నా క్యాంటీన్స్ కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు ప్రజలకు ఇవ్వడం కానీ, లైక్ ఇలాంటివన్నీ స్కీమ్స్ ఎలా అనిపిస్తున్నాయి? ప్రజలకు ఉపయోగపడతాయి అంటారా? అంటే మాట మీద నిలబడతారంటారా? ఈ ప్రభుత్వం నమ్మచ్చా అంటారా? ఏం చెప్తారు?
ఎస్, ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని నమ్మొచ్చు. ఎందుకంటే కనుక ఈ రోజున జనం ఇచ్చిన ప్రజా తీర్పుకి మొగ్గు చూపి జనం ఏ విధంగా అయితే chandrababu naidu గారిని గెలిపించారో అదే ఆయన ఇచ్చిన హామీలో భాగంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 సంవత్సరాల్లో అన్నా క్యాంటీన్లు మూపిచ్చేస్తే అదే తిరిగి మళ్ళీ అన్నా క్యాంటీన్ని chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం ద్వారాగా ఆ అన్నా క్యాంటీన్ని తీసుకొచ్చారు. అలాగే పెన్షన్లు పెంచారు. 1000 రూపాయలు పెన్షన్లు పెంచి 4000 రూపాయలు ఈ రోజు ఇస్తున్నారు వృద్ధులకు కానీ, వితంతులకు కానీ, అదే అలాగే వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ కానీ, 6000 నుండి ఒక 100% వరకు ఉంటే ఆ పెన్షన్ని 15,000 వరకు కూడా అది ఇస్తున్న ఘనత ఎవరిది అంటే నారా chandrababu naidu గారిది, కూటమి ప్రభుత్వం అని తెలియపరుస్తుంది.
ఒక నమ్మకం ఉందా సార్ అభివృద్ధి జరిగితే IT కంపెనీలు ఇన్వెస్ట్మెంట్స్ అంటే లైక్ ఇక్కడికి వస్తాయంటారు, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ డెవలప్మెంట్స్ ఇక్కడికి వచ్చి డెవలప్ చేస్తారంటారా? IT minister Lokesh గారు తిరుగుతున్నారు కదా, నిజంగా తిరగడం వరకైనా IT minister ద్వారా ప్రజలకి ఉపయోగపడే రోజులు వస్తాయంటారా? అంటే ఫారెన్ కంపెనీస్ ఇక్కడికి రావడం కానీ, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ చేయడం కానీ, పెట్టుబడులు ఇక్కడ తేవడం కానీ ఏమైనా జరుగుతాయంటారా ఈ IT minister ద్వారా, ఈ గవర్నమెంట్ ద్వారా ఏమన్నా?
ఎస్, ఎందుకంటే IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు మొన్నే గతంలోనే ఒక 1 మంత్ బ్యాక్ ఆయన అమెరికా వెళ్ళి కూడా IT కంపెనీలతో మాట్లాడి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్న ఎవరైతే ప్రజలు మనల్ని గెలిపించారో ఉద్యోగాలు లేక ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని కూటమి ప్రభుత్వం ద్వారా ఆ రోజున chandrababu naidu గారు కానీ, pawan kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ చెప్పారు. కంపల్సరీగా IT శాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు కంపల్సరీగా ఇవి చేస్తారని కూడా మేము తెలియజేస్తాం.